గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ఇరవై ఒకటవ శ్లోకం. ఆదిత్యానాం అహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచీర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. ఇక్కడ నుండి పరమాత్మ తన విస్తరణలు చెప్పడం ప్రారంభించారు. అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో నేను విష్ణువును, జ్యోతిర్మయ స్వరూపులలో నేను సూర్యుడను, నలభై తొమ్మిది మంది వాయుదేవతలలోని తేజమును నేను, నక్షత్రాధిపతి అయిన చంద్రుడను నేను. భగవద్గీతలో ఈ శ్లోకాలు మన యూట్యూబ్ వ్యాపారులు ఇంకా పట్టించుకున్నట్లేరండి. సీరియస్గా పట్టించుకున్నట్లయితే వీళ్ళందరినీ కూడా ప్రధాన ట్రాక్లోకి తీసుకొచ్చి పూజలు, పండగలు, నవరాత్రులు మొదలెట్టేస్తారు. సరే, ఇంతకీ ఈ శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాం మనం. ఇప్పుడంటే రకరకాలు మొదలయ్యాయి, కానీ పూర్వం మనకి వైదిక దేవతామూర్తులు ఉండేవారు. అంటే వేదాలలో చెప్పబడిన దేవతామూర్తులు. ఎవరు వాళ్ళు అంటే ముప్పై ముగ్గురు, ముప్పై మూడు మంది. ద్వాదశ ఆదిత్యులు అంటే పన్నెండు మంది, ఏకాదశ రుద్రులు అంటే పదకొండు మంది, అష్టవసువులు అంటే ఎనిమిది మంది, అలాగే ఇంద్రుడు, ప్రజాపతి మొత్తం కలిసి ముప్పై ముగ్గురు. కశ్యప ప్రజాపతి నుండి సృష్టి అంతా వచ్చింది. ఆయనకి ఇద్దరు భార్యలు, దితి, అదితి. దితి నుండి వచ్చిన సంతానం అంతా కూడా రాక్షసులు లేదా అసురులు లేదా దానవులు. దితి సంతానం కాబట్టి వాళ్ళని దైత్యులు అని కూడా అంటారు. అదితి నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా దేవతలు. అదితి నుండి వచ్చారు కాబట్టి ఆదిత్యులు. ఈ ఆదిత్యులు ప్రధానంగా పన్నెండు మంది. ధాత, మిత్రుడు, ఆర్యముడు, శక్రుడు, వర్ణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూషుడు, సవిత, త్వష్ట, విష్ణువు. ఏమిటి పన్నెండు అంటే సూర్యుడి యొక్క రూపాలండి. పన్నెండు మాసాలలో అంటే పన్నెండు నెలల్లో కూడా ఒక్కొక్క నెలలో సూర్యుడు ఒక్కొక్క ఆదిత్యుడు రూపంలో ఉంటాడు, ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ పన్నెండు మంది ఆదిత్యులలో కూడా నారాయణ అంశ విష్ణువులో ఉంది. దేవతలందరినీ కూడా ఆవిర్భవింపజేయడానికి కశ్యప ప్రజాపతి తన భార్య అయిన అదితి యందు సంతాన ప్రాప్తి కోరితే నారాయణుడే ద్వాదశ ఆదిత్యులలో విష్ణువుగా ఆవిర్భవించాడు. అలాగే పరమాత్మ ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడిని నేను అని చెప్తున్నాడు. నారాయణుడే సూర్యుడి రూపంలో ఉండి మనకి ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, వెలుతురును అందిస్తున్నాడు. మరుత్తులు అంటే దితి పుత్రులు నలభై తొమ్మిది మంది రాక్షసులైన ఇంద్రుడు వాళ్ళకి దైవత్వాన్ని అనుగ్రహించాడు. నలభై తొమ్మిది మంది వాయుదేవతలు కూడా మన శరీరంలో వాయువుగా ప్రసరించి మనకి జీవాన్ని, జీవశక్తిని అనుగ్రహిస్తారు. వాటితోటి నాడులకు కూడా సంబంధం ఉంటుంది. ఈ నలభై తొమ్మిది కూడా మనలో జీవశక్తిని ప్రసారం చేసే నాడు. అందులో ప్రధానమైనది మరీచి. కాబట్టి మరీచి నా స్వరూపము అని పరమాత్మ చెప్తున్నాడు. ఈ మరుత్తుల మరుద్గణము అని కూడా అంటారు. కథ భాగవత పురాణంలో ఉంటుంది, చాలా పెద్దది కాబట్టి దాని గురించి మనం ఇంకొకసారి ఒక వీడియో చేసుకుందాం. అలాగే స్వామి ప్రకాశించే వారిలో నేను సూర్యుడను అన్నాడు. అలాగే నక్షత్రాలలో నేను చంద్రుడిని అని చెప్తాను. సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా మనకి ప్రత్యక్ష దైవాలండి. ఇప్పటికి కూడా ఆకాశంలో మనకి పగలు ఒకరు రాత్రి ఒకరు దర్శనమిస్తూ ఉంటారు.
చూడగానే మనం నమస్కారం చేసుకోవాలి. చంద్రుడు మనకి జీవశక్తిని, వెలుతురుని, చైతన్యాన్ని, ఆరోగ్యాన్ని, జవసత్వాలను ప్రసాదిస్తూ ఉంటే, సూర్యుడు ఎన్నో రోగాలను పోగొట్టగల ఔషధీ గుణాలను, అమృత బిందువుల్ని తన వెన్నెల కిరణాల్లో నింపుకున్నవాడు, మనసుకి ఆహ్లాదాన్ని కలిగించేవాడు, మనోరోగాలను కూడా దూరం చేసేవాడు. చంద్రుడి వెన్నెల అందరికి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. చంద్రుడి వెన్నెల గురించే నవరాత్రులు కూడా వస్తాయి. మనం దాని గురించి ఒక దూరం వీడియో చేసుకొని చెప్పుకున్నాం కూడా. కాబట్టి పరమాత్మ ప్రాణి మనుగడకు అవసరమైన సూర్యుడు, చంద్రుడు నా స్వరూపం అని చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే పంటలు పండేది తెల్లారలేసరికి మనము విత్తనాలు వేస్తే పొలంలో చిన్న చిన్న అంకురాలు వస్తాయి. రాత్రి చంద్రుడి వెన్నెల ప్రభావం వల్లే జరుగుతుంది. పంటలకి, ఔషధాలకి అన్నిటికీ కూడా కారణము చంద్రుడు. అలాగే మనకున్న ముప్పై ముగ్గురు ప్రధాన దేవతలలో ఒకరు కశ్యప ప్రజాపతి లేదా కశ్యప మహర్షి అని కూడా అంటారు. వారి నుండి సంతానము అన్ని ప్రాణులు కూడా ప్రాదుర్భవించాయి. ఇప్పటికీ కూడా ఎవరికైనా గోత్రం తెలియకపోయినా, వారి గోత్రం గుర్తు లేకపోయినా లేదా మర్చిపోయినా ఏ మాత్రము ఆలోచించకుండా కశ్యప గోత్రం అని చెప్పవచ్చండి. అందరిది కూడా కశ్యప గోత్రమే. అందరూ కూడా కశ్యప ప్రజాపతి నుండి వచ్చిన వాళ్ళే. సమస్త ప్రాణులు ఆయన నుండే వచ్చాయి. కాబట్టి పెద్దలు చెప్తారు, మీకు గోత్రం తెలియకపోయినా, గోత్రాన్ని మర్చిపోయినా, గుర్తు రాకపోయినా, లేదంటే అనాథ ప్రేత సంస్కారం చేసేటప్పుడు, అనాథ ప్రేత కర్మ చేసేటప్పుడు గోత్రం చెప్పవలసి వచ్చినప్పుడు వాళ్ళ గోత్రం తెలియదు కాబట్టి కశ్యప గోత్రం అనేసి నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ రోజు నుండి ఇహ వరుసగా వచ్చే శ్లోకాలన్నింటిలో కూడా పరమాత్మ ఏ ఏ స్వరూపంలో ఎవరిలో మహామహిమాన్వితుడై వెలుగుతూ ఉన్నాడు అన్న విషయం గురించి చక్కగా మనం తెలుసుకుందాము. దానివల్ల ఏమవుతుందంటే భక్తి జ్ఞానము చక్కగా ఆదర్శవంతంగా అవుతాయి. ప్రతి చోట కూడా పరమాత్మను మనం అనుభవించవచ్చు. మానసికంగా ఆధ్యాత్మిక వైశాల్యాన్ని పెంచుకోవచ్చు. కాబట్టి ఇహ నుండి పరమాత్మ ఐశ్వర్యము లేదా విభూతి విస్తరణల గురించి తెలుసుకుందాం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.